సో అలాగే సార్, అంటే ఇందాక మీరు Physiotherapy చెప్పారు కదా, అంటే ఎలాంటి కేసెస్లో Physiotherapy తీసుకోవడం వల్ల రిలీఫ్ ఉంటుంది?
ఓకే. సో యూజువల్గా ఫస్ట్ మనం జాయింట్ పెయిన్ స్టార్ట్ అవుతే non steroid anti inflammatory drugs అంటే నొప్పి మందులు ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఆయింట్మెంట్ అప్లై చేయడం జరుగుతుంది. దీనికి ఎడిట్ దీనికి ఎడిషన్గా మనం ఫిజియోథెరపిస్ట్ కూడా సపోర్ట్ తీసుకుంటే కనుక మాత్రం వారికి కొద్దిగా పెయిన్ శాతం అనేది ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ అనేది తగ్గుతుంది. ఒకవేళ అది ఓన్లీ చలికాలం వల్ల వచ్చేదానికైతే మాత్రం ఎక్సర్సైజెస్ కూడా హెల్ప్ అవుతాయి. కానీ కొన్ని కండిషన్స్లో ఎక్సర్సైజెస్ అతిగా చేయకూడదు. సపోజ్ యాక్టివ్ ఇప్పుడే డిస్క్ ప్రాబ్లమ్ స్టార్ట్ అయింది నడుములో, సో అసలు దేనివల్ల నొప్పి స్టార్ట్ అయింది అని తెలుసుకోవడం ముఖ్యం. సో ప్రతిదానికి ఫస్ట్ ఫిజియోథెరపీనే కాదు, ఇప్పుడు ఎక్యూట్గా లేదా కింద పడ్డారనుకోండి, లేదా వేరే డిస్క్ సమస్యతో బాధపడతా ఉన్నారు, సో వాళ్ళకి నొప్పి బిళ్ళతో పాటు కొన్ని చేయకూడని ఎక్సర్సైజెస్ ఉంటాయి. వాళ్ళు ఎక్సర్సైజెస్ చేస్తే కనుక మాత్రం ఇంకా నొప్పి ఎక్కువ అవుతుంది. సో ముందు మనం నొప్పిని తగ్గించి దాని తర్వాత ఫిజియోథెరపిస్ట్కి పంపిస్తాం ఒకవేళ డిస్క్ సమస్య అయితే ఎగ్జాంపుల్. అలా కాకుండా ఓన్లీ ఉష్ణోగ్రతల వల్ల ఉంటే కనుక మాత్రం వారికి Physiotherapy అనేది చాలా హెల్ప్ అవుతుంది. అసలు దేనివల్ల ఈ పెయిన్స్ వస్తున్నాయి అనేది మనం ఒకసారి డాక్టర్ని సంప్రదించిన తర్వాత ఎగ్జాక్ట్గా ఇవాల్యుయేట్ చేసి దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ ఇస్తాము. సో ఒకే ఒకే జనరలైజ్డ్గా మనం అందరికీ ఇదే చేయాలి అనేది చెప్పలేము.
ఓకే సార్, అలాగే అంటే ఇప్పుడు మనం మోకాలు నొప్పులు అనగానే ఆ, కొన్ని మాటలు వింటూ ఉంటాం, కొన్ని ఫుడ్స్ అవాయిడ్ చేయాలి అని చెప్పి, లైక్ దుంపలు లాంటివి అవాయిడ్ చేయాలి అని చెప్పి వింటూ ఉంటాం. అయితే ఇంకా ఎలాంటి ఫుడ్ని అవాయిడ్ చేయడం వల్ల మనకి ఈ నొప్పుల నుంచి ఆ, దూరంగా ఉండవచ్చు?
సో యూజువల్గా మామూలుగా మోకాల అరుగుదల వాళ్ళైతే కనుక మాత్రం ఫుడ్ రెస్ట్రిక్షన్స్ ఏం లేవు. ఓన్లీ యూరిక్ యాసిడ్ ఎక్కువ ఉన్న వాళ్ళు మాత్రం ఇలాంటి దుంపలు లేదా కొవ్వు పదార్థాలు ఉన్న పాలు ఉత్పత్తులు, non veg, alcohol, smoking, cool drinks, flavour drinks ఇవి అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. రెగ్యులర్గా మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు డైట్ రెస్ట్రిక్షన్స్ ఏం లేవు. షుగర్ ఉన్న వాళ్ళు డయాబెటిక్ డైట్ ఫాలో అవ్వాల్సి ఉంటుంది. అలా అని చెప్పి డైట్ రెస్ట్రిక్షన్స్ వేరే వాళ్ళకైతే ఏం లేదు.
ఓకే.